గతంలో పొందిన కష్టాల్ని పక్కన పెట్టాలి. వర్తమానం ఇచ్చే వరాల్ని అనుభవించాలి. భవిష్యత్తు ప్రసాదించే కానుకలపై వేచి ఉండాలి. గతాన్ని పశ్చాత్తాపం లేకుండా స్వీకరించాలి. వర్తమానంలో విశ్వాసంతో వ్యవహరించాలి. భవిష్యత్తుని నిర్భయంగా ఎదుర్కోవాలి. ఎంత విచారించినా గతాన్ని మార్చలేం. ఎంత చింతించినా భవిష్యత్తుని ఆపలేం. ఇక చేయాల్సిందల్లా వర్తమానంలో జీవించడమే. బుద్ధ భగవానుడు చెప్పినట్లు మన శరీరాల ఆరోగ్యానికి అవసరం గతాన్ని తలచి వృధా చెందడం కాదు, భవిష్యత్తుని చిత్రీకరించుకొని బాధపడటం కాదు, వర్తమానంలో వివేకంతో శ్రద్ధతోనూ జీవించడమే. మన భవిష్యత్తు రేపు చేయబోయే దానిపై కాదు, నేడు చేసే దానిపై నిర్మించబడుతుంది. ఎందుకంటే భవిష్యత్తు మొదలయ్యేది రేపటి నుండి కాదు, నేటి నుండి కాదు కాదు ఈ క్షణం నుండే.